ఈ సారా కొంచెం కొత్త గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ ఎందుకంటే మా రోడ్లు గట్టా బాగాలేదు ప్లస్ నేను చదువుకున్నా డిగ్రీ వరకు చదివా ఉపాధి అవకాశాలు కూడా ఈ గవర్నమెంట్ లో ఏమి లేవు సంవత్సరానికి జాబ్ క్యాలెండర్ తీస్తానని చెప్పారు కానీ ఇప్పుడు వచ్చి జాబ్ కూడా సరిగా ఉపాధి కల్పించలేదు నెక్స్ట్ కూటమికి ఓటేయాలనుకుంటున్నాం ఛాన్స్ ఇవ్వాలనుకుంటే నెక్స్ట్ టైము ఒక చాయిస్ ఇవ్వండి అని జగన్ గారు అడిగారు ఇచ్చాం కానీ కొన్ని పథకాలు అయితే బాగానే ఉన్నాయి కానీ కొన్ని కొన్ని పథకాలు బాగాలేదు ఎందుకంటే మా యువతకి కూడా ఉపాధి అంటూ లేదు కంపెనీ లేవు లేక ఉపాధి కోల్పోయాం చదువుకొని ఉన్నాం ప్లస్ రోడ్లు కానీ ఎక్కడ బాగోట్లేదు అధ్వానంగా ఉన్నాయి సో సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇస్తే కాదు అభివృద్ధి ఉండాలి అంటారు ఎస్ అవును మ్యాడమ్ సో మరి ఇప్పుడు జగన్ గారు కానీ చంద్రబాబు గారు కానీ మేము ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తాము అని అంటున్నారు అవును మరి ఇప్పుడు వాళ్ళ ఇద్దరిలో ఎవరిని చూస్ చేసుకుంటారు మీరు లాస్ట్ టైం జగన్ గారి చాయిస్ ఇచ్చాం సార్ ఒకసారి కూటమికి చాయిస్ చాయిస్ ఇద్దామని చూస్తున్నాం ఓకే సో సిఎం గా ఎవరిని చూడాలనుకుంటున్నారు మరి సీఎం గా మేబీ నేనైతే పవన్ కళ్యాణ్ చూడాలనుకుంటున్నాను ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం ఆయన యాటిట్యూడ్ బాగుంటుంది ఆయన పది మందికి మంచి చేసే రకమే కానీ ఎందుకంటే ఒక రూపాయి పెట్టే రకమే కానీ తినే రకం కాదు ఆయన అయితే బట్ ఏంటంటే కూటమి కాబట్టి చాలా సీఎంగా చంద్రబాబు నాయుడు చూడాలనుకుంటున్నాను ఇక్కడ అనకాపల్లి సీఎం రమేష్ గారు ఎందుకంటే ఇక్కడ ఏంటంటే సీఎం రమేష్ గారు అంటే ఆయన విద్యావేత్త ప్లస్ పారిశ్రామికంగా కొన్ని పైన ఎన్డీఏతో మంచి అనుబంధం ఉన్న వ్యక్తి సంబంధం ఉన్న వ్యక్తి అలాంటి వ్యక్తికి చాయిస్ ఇస్తే మాలాటి యువతకి కంపెనీ తేడా కానీ ఏవైనా ఇలాంటి చాయిస్ ఉంటుంది అనమాట బట్ సీఎం ఎంపీగా అయితే సీఎం రమేష్ గారికి చాయిస్ ఇద్దామని చూస్తున్నాం బాబాయ్ గారు నమస్తే మీ పేరు నమస్తే నా పేరు కరణం దేవుళ్ళండి ఈసారి గత ప్రభుత్వం చూసాం ఆల్రెడీ వైసీపీ ప్రభుత్వం ఆయన చేసే అభివృద్ధి కానీ డెవలప్మెంట్ కానీ అందరికీ కలర్ చూశారు అది ఏంటి అనేది మీ అందరి మీకు తెలుసు చాలా వెనకబడిపోయింది మన రాష్ట్రం ఇప్పుడు కొత్త ప్రభుత్వానికి ఏమైనా ఏర్పాటు చేసి అది బీజేపీ నా బీజేపీ ఆంధ్రలో ఉన్నమంటే సీఎం రమేష్ గారు కూటమి నుంచి వచ్చారు ఆయన మరి పారిశ్రామిక వ్యవస్థకి అన్ని ఎన్నో ఎన్నో వ్యవస్థలున్న వ్యక్తి ఆయన వస్తే కొద్దిగా అభివృద్ధి చెందుతుందని మా ఏరియా అంతా కూడా ఆశపడుతున్నాం జగన్ గారి పనితీరు అంటే అప్పు తెచ్చేయడం డబ్బులు ఇచ్చేయడమే పనితీరు బాగానే ఉంది అంతే పనితీరు అంటే ఏలేదు డబ్బులు ఇచ్చేయడమే ఇచ్చేసి వెంటనే జాబుకి వెళ్ళిపోద్ది అంతే ఇంకా అదేం లేదు ఇంకా ఎక్కడ ఒక రోడ్డు వేయడు ఎక్కడ ఒక బిల్డింగ్ కట్టడు ఒక అభివృద్ధి అనేది ఏదో కంపెనీ తేడు మరి ఏదైనా కంపెనీ తెచ్చి పది మందికి ఒక కంపెనీ వాళ్ళగారు ఉన్నారండి అసలు నిజంగా చెప్పాలంటే మన రాష్ట్రం సత్యసేమలు అవడానికి మహానబాడు వైఎస్ రాజశేఖర రెడ్డి అనుకోవాలి అంటే ఎన్టీ రామారావు చేశారట గతంలోని అప్పుడు మనం చూసుండం ఇప్పుడు మేము చూసినటువంటి ప్రభుత్వంలోని మాత్రం వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినట్టు ఎవరు చేయలేదు ఇప్పటికి నాకు తెలిసి ఆయన వచ్చినట్టు రియల్ ఎస్టేట్ కానీ అనేక కంపెనీలు కానీ ఈ ఎంతోమంది యువతకి ఉద్యోగాలు రావడానికి కానీ ఈ ఉద్యోగాలు లేకపోయినా ప్రైవేట్కి కూడా ఇండివిజువల్గా ఎవరి మట్టుగా బ్రతకడానికి కానీ అవకాశాలు ఎవరికెవరికి ఏర్పడ్డాయి ఆ విధంగా కనీసం తండ్రి నుంచి చేస్తాడేమో అనుకున్నాం అంటే ఏమీ లేదు ఎక్కడో దగ్గర అప్పు తెచ్చేయడం డబ్బు పనిచేయ బట్టను నొక్కేయడమే అందించారు కాదంటలేదు మీరు అదే నేను చెప్పాను డబ్బులు తెచ్చి అప్పు తెచ్చి ఇచ్చేస్తాడని చెప్పాను కదా నేను మరి ప్రభుత్వం ఛాన్ అంటే చెడు అన్నాము ఇప్పుడు రోడ్డు ఇప్పుడు లాస్ట్ పది ఇప్పుడు ఐదు సంవత్సరాల పాటు నుంచి ఎన్ని యాక్సిడెంట్లో ఎంతో మంది పడిపోయి అమ్మ ఇప్పుడు ఒక అభివృద్ధి శాంతి చెందడం అనేది డబ్బులు వేసేస్తే సరిపోతుంది కదమ్మా ఇప్పుడు అది మీకు డబ్బులు ఉందనిక మీరు అక్కడ అక్కడే ఉండి డబ్బు ఇచ్చి అక్కడే ఇచ్చేసి మీరు రారు కదా మీకు పని కల్పించారు కనుక అవేను కదా మీరు కానీ మీ సంస్థ కానీ కల్పించారు వచ్చారు ఆ సంస్థ పెట్టకపోతే మీరు రారు కదా ఇక్కడికి అలా కల్పిస్తే మీరు చెదురుకో ఇలాంటి మీరు మరి రాష్ట్రం మొత్తం మీద ఏ వంద మందో మీరు వెళ్ళి సిఫ్ట్ అయ్యి ఉంటారు మరి వంద మందికి పని కల్పించింది కదా ఈ సంస్థ ఈ సర్వే సంస్థ అలా కల్పించాలి తప్ప డబ్బులు ఇచ్చేస్తే సుఖం ఉందా మీరేముంది ఇప్పుడు రోజుకి రూపాయలు ఇవ్వాలనుకున్నమ్మా రెండు రెండు వందల రూపాయలు ఇచ్చేస్తుందంటే ఇంటికూడ కూర్చొని తింటున్నారు మరి బేవర్స్ అయిపోతున్నాం కదా అది వాస్తవం కదా అలాగా వ్యవస్థను అందరినీ చేస్తున్నాడు అని నా నా అభిప్రాయం అది అది అంటే ముందు ఏదైనా పని చెప్పి వంద ఇచ్చి రెండు వందలు ఇవి ఇప్పుడు యాభై ఎవరింటికి అండి వాలంటీర్లు వేసాడండి యాభై ఇల్లు అట్టా ఐదు వేలంట ఎందుకండి రెండు వందలు రెండు వందల కొంపలు ఇవ్వండి అటు ఫుల్ బడ్జెట్ పని చేస్తాడు పదివేలు జీతం ఇవ్వండి సచివాలయం సంస్థ ఇట్టాడండి సచివాలయం సంస్థలు ఎవరు పని చేస్తున్నారండి దేనికి ఇట్టాడండి ఎవ ఎక్కడ సచివాలయం సంస్థ కూడా ప్రతి నెలకి ఇంచుమించులో మూడు లక్షలకి నాలుగు లక్షల రూపాయలు ఇస్తున్నాడు అదే ఆ సంస్థ లేకుండా ఇంతకుముందు గతంలోని అమ్మ విఆర్ఓ ఉండేవాడు సెక్రటరీ ఉండేవాడు విఆర్ఐ అంటే బార్కి ఆయన ఉండేవాడు చేసుకుంటే వారు ఎవరైనా ముస్లింలు ఉన్నారనుకోండి వాళ్ళతో వాళ్ళకి వాళ్ళకి బదులుగా మరొక ఇద్దరిని వాలంటీర్ పెడితే ఆ ఎవరో బాగా లెగలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఆ సంచం పథకాలు తెచ్చి ఇచ్చేవచ్చు ఇప్పుడు చూడాలనుకుంటున్నారు మేము చంద్రబాబును చూడాలనుకుంటున్నాం మేమే కదండి ఆల్మోస్ట్ అందరూ అంటే బయట చెప్పలేదు కదండి ఏం చెప్తాను అసలు వైఎస్ పార్టీలు ఉన్న వాళ్ళకు కూడా సీఎం చూడాలని జగన్ జగన్మోహన్ రెడ్డిని తీసేయాలని ఆలోచిస్తున్నారండి అది ఇది మాత్రం మీరు ఎక్కడ సర్వే చేస్తున్నా ఇది మాత్రం ఉంటుందండి అంటే కాకపోతే కొంత పార్టీ పరంగా ఎవరు అనుకుంటారని ఆలోచిస్తాం మనకు కానీ అంటే జగన్ చేయవలసింది ఏంటంటే ఒకటి రోడ్లు కనీసం కంపెనీలు కంపెనీలు తీసుకురావడం ఆయన కూడా ఒకసారి ఇలాగా వచ్చి చూస్తుంటే అర్థమయ్యేది అది ఉంటే నిజంగా చెప్పాలంటే ఇరవై ఇరవై సంవత్సరాల పాటు ఆయన ఓడిపోకుండా ఉండండి డబ్బులు అంగ డబ్బులే కొట్టకున్నా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆయనతో పాటు దానికి యాడ్ చేసుకొని చేసి ఉంటే జగన్ సూపర్గా జరగను కానీ ఏం చేయలేదు కనుక మరి జనాలందరూ మార్పు చూడాలని ఆలోచిస్తున్నాం ఆశిస్తున్నాం సమస్య అండి ఈసారి ఓటు ఎవరికి వెయ్యాలనుకుంటున్నారు తెలుగుదేశం తెలుగుదేశం చంద్రబాబు నాయుడు అభివృద్ధి అవుతుందని అభివృద్ధి రోడ్లు లేవు బిల్డింగ్స్ లేదు చచ్చి వాల బాగా బాగా కావడా బాగా పనిచేయటం లేదు రెండు వేల ఐదు వందలు మూడు వేలు ఇస్తాడు వాలంటీర్లు చేంజ్ చేస్తారు రోజు వస్తాడే ఆ నెల జీతం ఐదు వేల గురించి పట్టుకొని వెళ్ళిపోయి ఆ నెల ఒకరోజు వస్తాడు ఒక రోజు ఇచ్చి పేమెంట్లు ఇచ్చి వెళ్ళిపోతాడు వాలంటీర్ ఏం చేస్తాడు అంతకంటే ఏం చేయడు కదా వాలంటీర్ అదే వాలంటీర్ నుండి పని ఎటు వచ్చింది అక్కడేం పని చేస్తాను చచ్చివాలయంలో ముప్పై మంది సిబ్బంది ఉంది అక్కడేం పని చేస్తున్నారు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళకుంటే ఏం పని అవుతుందా అవుతుందా చెప్పండి ఏటవుతుంది మన మనుషులు అవుతున్నారు తీసుకోవట్లేదు ఏం తీసుకోరు ఏం పని కూడా అవ్వదు పని కూడా ఏం అవ్వట్లేదు మారులో ఎంఆర్ ఆఫీస్ లో ఎంఆర్ తోటి అవుద్ది కానీ సచివాలయం లాల్ తోటే ఇటు వద్దు ఓకే అంటే పై వరకు వెళ్ళకుండానే వీళ్ళు వరకు అదంతా ముట్ట అవసరం అమ్మా